Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుచున్నవి.
క్రికెట్ అభిమానులకు, ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కు ఇది టెన్షన్ పెట్టే వార్త కావచ్చు. త్వరలో వన్డే క్రికెట్ నుంచి విరాట్ కోహ్లీ తప్పుకోవచ్చనే వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఈ పుకార్లలో నిజమెంత ఉందో గానీ ఓ ఫోటో మాత్రం ఇప్పుడు ప్రచారానికి కారణంగా తెలుస్తోంది. Team India star cricketer Virat Kohli I P L two thousand twenty five తర్వాత క్రికెట్ నుంచి కాస్త దూరంగా ఉన్నాడు. ప్రస్తుతం లండన్లో ఇల్లు తీసుకుని కుటుంబంతో టైం స్పెండ్ చేస్తున్నాడు. ఇటీవల వింబుల్డన్ ఓపెన్ సందర్భంగా సెంటర్ కోర్టులో ఓ ఫోటో తీసుకొని కనిపించాడు. ఈ ఫోటోనే ఇప్పుడు కొత్త కొత్త పుకార్లకు, వివిధ రకాల ఊహాగానాలకు కారణంగా మారింది. ఈ ఫోటోలో విరాట్ కోహ్లీ లుక్ అందుకు కారణం. ఈ ఫోటోలో విరాట్ కోహ్లీ తెల్లటి గడ్డంతో ఉన్నాడు. ముప్పై ఆరేళ్ల విరాట్ కోహ్లీ ముప్పై ఏడులో అడుగు పెట్టనున్నాడు. ఈ క్రమంలో వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి కూడా విరామం ప్రకటిస్తాడనే వార్తలు మొదలయ్యాయి. ఈ ఫోటోకు వన్డే క్రికెట్ నుంచి రిటైర్మెంట్కు సంబంధం ఏంటని ఆలోచిస్తున్నారా? అయితే విరాట్ కోహ్లీ చేసిన సరదా వ్యాఖ్యలే ఇందుకు కారణం. తెల్లగడ్డానికి కోహ్లీ రిటైర్మెంట్కు సంబంధమేంటి? జూలై నెలలో లండన్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో విరాట్ కోహ్లీ కొన్ని సరదా వ్యాఖ్యలు చేశాడు. నేను రెండు రోజుల క్రితం నా గడ్డానికి రంగు వేశాను. నాలుగు రోజులకొకసారి గడ్డానికి రంగు వేసే సమయం వచ్చిందంటే ఇక మీకు విశ్రాంతి తీసుకునే సమయం వచ్చినట్టేనని విరాట్ కోహ్లీ చెప్పాడు. దీంతో ఇప్పుడు ఈ వ్యాఖ్యలని ఫ్యాన్స్ గుర్తు చేసుకుని క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించనున్నాడా అంటూ ఊహాగానాలు ప్రారంభించేశారు. అయితే మరికొందరు మాత్రం రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ కంటే ముందు విరాట్ కోహ్లీ రిటైర్డ్ అవడని భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ పుకార్లకు చెక్ పెట్టేశాడు విరాట్. తాజాగా సాధన మొదలు పెట్టేశాడు విరాట్ కోహ్లీ. రెండు నెలల తర్వాత అతను బ్యాట్ పట్టి సాధన చేశాడు. లండన్లో సొంత నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడే ఉంటున్న విరాట్ నెట్స్లో సాధన అనంతరం దిగిన ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నాడు. అందులో కోహ్లీతో పాటు ఐపీఎల్ జట్టు గుజరాత్ టైటాన్స్ సహాయ కోచ్ నయీం అమీన్ ఉన్నాడు. అమీన్ పర్యవేక్షణలోనే విరాట్ సాధన చేశాడు. తనకు సాయపడ్డందుకు కృతజ్ఞతలు చెబుతూ అతన్ని కలవడం ఎప్పుడూ బాగుంటుందని వ్యాఖ్యానించాడు కోహ్లీ. మొత్తంగా విరాట్ తెల్లగడ్డానికి రిటైర్మెంట్కు సంబంధం పైన ఈ ఒక్క ఫోటోతో చెక్ పెట్టాడంటున్నారు ఆయన ఫ్యాన్స్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.